దర్శన్ శరణ్యల వేరుకాపురం ఎలా ఉందో చూద్దామని అనన్య సమీర ఇద్దరూ కలిసి వాళ్ళ ఉంటున్న ఇంటి దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలుసుకోవాలి అని కిటికీలో నుండి చాటుగా వాళ్ళని గమనిస్తూ ఉంటారు. ఇక శరణ్య ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఇదేంటి దర్శన్ లేడు అని సమీర అంటూ ఉంటే అప్పుడే దర్శన్ నెత్తి మీద కూరగాయలు సంచి పెట్టుకొని ఇంట్లోకి చేతిలో కొన్ని కూరగాయలు పట్టుకొని అలా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇదేంటి దర్శన్ కూరగాయలు తెస్తున్నాడు అని సమీర అంటూ ఉంటుంది. తర్వాత దర్శన్ లోపలికి వచ్చి శరణ్యకి కూరగాయలు చూపిస్తూ ఉంటుంది చూపిస్తూ ఉంటాడు. శరణ్య ఇక చాలండి మీ అల్లరి అని చెప్పి అలా దర్శన్ తెచ్చిన కూరగాయలన్నీ చూస్తూ, ఈ బీరకాయలేంటి ఇంత ముదురుగా ఉన్నాయి, ఈ ఆకుకూరలేంటి అస్సలు ఫ్రెష్గా లేవు, మీకు అసలు కూరగాయలు కొనడం కూడా రాదు అని శరణ్య వాటన్నింటినీ దర్శన్ మొహం మీద విసిరి కొడుతూ ఉంటుంది. నా మొహం మీద విసురుతావా నిన్ను అని దర్శన్ పైకి లేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇదంతా చాటుగా చూస్తున్న అనన్య సమీర సమీర ఇదేంటి కొంపతీసి దర్శన్ శరణ్యకి లొంగిపోయాడా ఏంటి అని సమీర అంటూ ఉంటుంది. శరణ్య దర్శన్ కొట్టడానికి రావడంతో తను కూడా ఒక పెద్ద కర్ర తీసుకొని దర్శన్ని కొట్టడానికి వస్తూ ఉంటుంది. దీని సంగతి చెప్తాను అంటూ సమీర లోపలికి వెళ్ళబోతూ ఉంటే అనన్య మాత్రం భయపడిపోతూ ఇక ఆ కర్రతో తననెక్కడ శరణ్య కొడుతుందేమోనని అలాగే కిటికీ దగ్గర నుండి చూస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.